10 కలర్లు, ఆరు కలర్లు ఎలా ఉంటుందండి. పిక్ అండ్ చూస్ ఫెసిలిటీ ఉంది. Colour, design, variety different different. ఇందులో లోపల కూడా వేరే ఉంటుంది. ఫ్యాన్సీ బ్లౌజ్, ఫ్యాన్సీ పళ్ళు. ఇదిగోండి, ఎంత super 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 hit collection. ఒక 120 డిజైన్స్ అవైలబుల్ ఉంది ఇందులో. ఇన్ని 120 డిజైన్స్ కాటన్ ఫ్యాబ్రిక్లో. ఇప్పుడు పండగ ఇది మనకి సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి కాటన్లో కూడా మంచి పేపర్ సిల్క్, పేపర్ కాటన్ లాతో ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, డైరెక్ట్ సెండ్ చేయండి. మీకు రేట్ కూడా చెప్తాము. క్వాలిటీ ప్రకారం క్వాలిటీ ఎలా ఉంది, బిజినెస్ చాలా మీకు అస్సలు. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం జై అంబాపతి తెలుగు వారి సారీస్ ఫ్యాక్టరీలో. ఇది కూడా ఈ రోజు కూడా మీకోసం మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. కలంకారీ మోడల్ కావాలా, న్యూ మోడల్ కావాలా, ఆల్వేస్ మన దగ్గర న్యూగానే ఉంటుంది. కలెక్షన్ చూడొచ్చు, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈ టైప్ కలెక్షన్ అసలు మిస్ చేసుకోకండి. అసలు ఎక్కడైనా దొరకదు. All over Surat, all over ఇండియాలో different look, different design, different variety, new, always new. మీరు పెద్ద పెద్ద వీడియోలో చూసి ఉంటారు, కానీ ఈ టైప్ కలెక్షన్ అసలు ఎవరి దగ్గరే ఉండదు. ఎందుకు? రియల్ మ్యానుఫ్యాక్చరర్ అంటే అంబాపతిలో ఈ టైప్ మీకు ఒకే డిజైన్లో థౌజండ్ థౌజండ్ లక్ష పీసెస్ కావాలా కూడా ఆల్వేస్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి, మైసూర్ సిల్క్లో గ్యాప్ బార్డర్లో లాతో ఆల్ ఓవర్ చీర ప్లేన్ కావాలి, పళ్ళు డిఫరెంట్ కావాలి అండ్ ఓన్లీ పైన కింద బార్డర్ కావాలి కూడా. ఇదిగోండి, చాలా రకరకాల వెరైటీలు అవైలబుల్ ఉంది. డిఫరెంట్ లుక్, ఓకే, ఆల్వేస్ న్యూగానే వస్తానే ఉంటుంది మన అంబాపతి తెలుసుగా. ఇదిగోండి, ఎంత సూపర్ ఉంది. ఈ టైప్ కలెక్షన్ ఎవరి దగ్గరే ఉండదు. ఇదిగోండి, బ్లాక్ స్పెషల్, వైట్ స్పెషల్ లాతో మీకు వర్క్ వచ్చే ఐటమ్ అన్న, కొంచెం వర్క్ డిఫరెంట్. ఇప్పుడు పండుగ సీజన్లో వస్తుంది కాబట్టి వర్క్ వచ్చే ఐటమ్ కావాలా కూడా చాలా రకరకాల అవైలబుల్. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కావాలి అండ్ బాక్స్ ప్యాకింగ్లో, చైన్ పౌచ్ ప్యాకింగ్లో లాతో మీకు నార్మల్ ప్యాకింగ్లో కూడా రకరకాల చాలా అవైలబుల్ ఉంది. ఇదిగోండి, చూపిస్తాము. ఇదిగోండి, ఎంత సూపర్ ఉంది. కలర్ మ్యాచింగ్ గ్యారంటీడ్ ఐటమ్ అండి. అస్సలు మిస్ ప్రింట్ రాదు అండ్ ఇది కూడా రాదు. డిఫరెంట్ లుక్, డ్యామేజ్ అసలు ఒక పీస్ కూడా రాదు అండి. వస్తే కూడా 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది. మీరు కూడా ఇంట్లో కూర్చొని ఒక 10 టు 15 వేల్లో మంచి మంచి ఐటమ్ తీసుకోండి. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని 10 టు 15 వేలు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. బిజినెస్ ఇచ్చి కూడా రిస్క్ లేకుండా. రిస్క్ ఎందుకు లేదు? ఎందుకు? మన దగ్గర అయితే 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి ఈ టైప్ కలెక్షన్ తీసుకోండి. అసలు ఇది ఫటాఫట్ టకాటక్ సేల్ అయ్యే ఐటమ్ ఉంది. ఎందుకు? ఇందులో రేట్ తక్కువ ఉంటుంది, బిల్డప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, బెస్ట్ క్వాలిటీలో కావాలి, టజల్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉండే. ఒకే డిజైన్లో 10 కలర్లు, ఆరు కలర్లు ఎలా ఉంటుందండి. పిక్ అండ్ చూస్ ఫెసిలిటీ ఉంది. Colour, design, variety different different. ఇందులో లోపల కూడా వేరే ఉంటుంది. ఫ్యాన్సీ బ్లౌజ్, ఫ్యాన్సీ పళ్ళు. ఇదిగోండి, ఎంత super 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 hit collection. ఒక 120 డిజైన్స్ అవైలబుల్ ఉంది ఇందులో. ఇన్ని 120 డిజైన్స్ కాటన్ ఫ్యాబ్రిక్లో. ఇప్పుడు పండగ ఇది మనకి సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి కాటన్లో కూడా మంచి పేపర్ సిల్క్, పేపర్ కాటన్ లాతో ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, డైరెక్ట్ సెండ్ చేయండి, మీకు రేట్ కూడా చెప్తాము. క్వాలిటీ ప్రకారం క్వాలిటీ ఎలా ఉంది, బిజినెస్ చేయాలా మీకు అస్సలు గైడ్ కూడా చేస్తాము అండి, మీకు గైడ్ కూడా చేస్తాము. ఎక్కడ కూడా చూడండి, different look, always new collection ఉంటుంది. ఇది చూడండి, ఎంత super super hit collection always మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు ఏం పని చేయాలా, ఈ స్క్రీన్ పైన ఉంది నంబర్ ఉంది. నా షాప్ ఇది ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. సూరత్ రావాలా అంటే చాలా దూరం ఉంది, ఎలా రావాలా కష్టం ఉంటుంది. మీరు ఇంట్లో కూర్చొని నిదానంగా వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకే, ఇందులో అసలు <clears throat> రిస్కే లేదు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మీకు ఇది భయం వస్తుంది, మీరు ఎవరు నేను ఎవరు, డబ్బులు పేమెంట్ పే చేయాలా అంటే సరుకు వచ్చాక కూడా పే చేసుకోవచ్చు మీరు. క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా శాంపిల్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాము వన్ బై వన్. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో బట్టలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. డైలీ వేర్ అయితే ₹85 నుంచి, ఫ్యాన్సీ సారీస్ ₹190 నుంచి, పట్టు సారీస్ కావాలంటే ₹240 నుంచి చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా చూడండి క్వాంటిటీ. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే different different colour, different different క్వాలిటీలో వస్తుంది. ఓకే, అస్సలు మీకు తాను టు తాను కావాలా కూడా తాను టు తాను కూడా రెడీగానే ఉంది. మీరు చెప్తే నాకు దానిపైన సిరోస్కి వర్క్ కావాలి, బుట్టి వర్క్ కావాలి, ఈ టైప్ కూడా తయారు చేసి ఇస్తాము. ఎందుకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది కాబట్టి. ఓకే, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, ఇదిగోండి, వా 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 వా, అస్సలు ఎవరి దగ్గరే ఉండదు. ఒకసారి ఉంటే కూడా ఎంత తక్కువ రేట్లో అయితే అస్సలు ఉండదు. ఓకే, మీరు ఒకే పని చేయండి, ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేసి మెసేజ్ చేసి అన్ని ఐటమ్ తీసుకోండి. డబల్ ట్రిపుల్ లాభాలు వచ్చే ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒక ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక ఇదిగోండి, ఎక్కడ కూడా క్వాంటిటీ కూడా చాలా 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 డిఫరెంట్ లుక్లో ఉంది. ఓకే, మీకు కావాలంటే డైరెక్ట్ ఫటాఫట్ దమాదం కాల్ చేసి ఈ అన్ని ఐటమ్ తీసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్ నంబర్ కూడా ఉంది స్క్రీన్ పైన, కమెంట్ బాక్స్ కూడా ఓపెన్ ఉంది. ఈ అన్ని వెరైటీలు నచ్చి ఉంటే లైక్ చేయండి. మన Jay Ambapati డైలీ ఒక న్యూ వీడియో వస్తానే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్, న్యూ న్యూ కలెక్షన్ వస్తానే ఉంటుంది. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా ఈ స్క్రీన్ పైన ఉంది, ఫటాఫట్ దబాదం కాల్ చేసి మెసేజ్ చేసి ఈ అన్ని ఐటమ్ తీసుకోండి. Thank you.